మనసు లోపల చెప్పుకోండి. అయినా జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మీ తోటి సహో సహోదరులు సిస్టర్ అండ్ బ్రదర్స్కి, మీ మాటకు మాట కలిపిన సిస్టర్ అండ్ బ్రదర్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మీ స్కూల్లో ఫస్ట్ అక్షరం నేర్పిన గురువులకి, విద్య నేర్పిన గురువులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మార్నింగ్ లేచిన కాడ నుంచి సాయంకాలం పండుకునేదాకా ఎంతోమంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. వాళ్ళందరికీ పంట పండించే రైతన్నలు, కూరగాయలు పండించేవాళ్ళు, ఆహార ఎన్ని బట్టలు నేసేవాళ్ళు ఎంతోమంది, మన రూమ్ చూసేవాళ్ళు ఎంతోమందికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే పంచభూతాల ఆధారంగానే ఈ దేహం నడుస్తుంది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని, పంచభూతాలు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే వీటన్నిటిని సృష్టించిన ఒక శక్తి ఉంది. ఆ శక్తికి మీకు నచ్చిన ఏ దేవుడిని అయితే మీరు పూజిస్తున్నారో అదే ఆ శక్తి ఆ రూపంలో మీ మనస్ఫూర్తిగా ఆ దేవుడికి నమస్కరించుకోండి. మనకి ఎంతోమంది దాతలు ఇలాంటి అద్భుతమైన సంస్థను కట్టడానికి కోసం వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి డబ్బు కావచ్చు, వాళ్ళ సేవ కావచ్చు, ఎంతోమంది గురువులు, పెద్దలు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మన కోసం గురువు మన ముందు నుంచొని మన కోసం ఎంతో మోటివేషన్స్గా అద్భుతంగా పక్కన కూర్చుంటే ఎంతో ఎనర్జీగా ఉంది. అలాంటి గురువు ముందు మీరు కూర్చునే అవకాశం మీకు దొరికినందుకు మనస్ఫూర్తిగా ఆ విశ్వానికి, ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా thanks చెబుతూ ఆ గురువు thanks చెప్పండి. మీరు ఎంతోమంది నాలుగు వేల మంది పాల్గొంటే ఈ సూపర్ సిక్స్టీ ఈ కాంపిటీషన్స్లో మీరు సెలక్షన్ అయినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. దేవుడి కృతజ్ఞత చెప్పండి. ఎంతోమంది కాంపిటీషన్లో పాల్గొన్నందుకు మీరు పాల్గొని ఈ ఈ సమయంలో ఇక్కడ కూర్చొని మీ అందరి ముందు మేము కూర్చొని గురువు ముందు కూర్చొని అవకాశం, ఇలాంటి అద్భుతమైన ఈ ప్రాంగణంలో కూర్చునే అవకాశం మీకు కలిగిందే మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి thanks చెప్పండి. ఈ దాతలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తూ ప్రతి క్షణం ప్రతి క్షణం కృతజ్ఞ భావంతో, ప్రతి క్షణం thanks భావంతో, ప్రతి క్షణం
లెగుతున్నప్పుడు భూమికి thanks.
పడుకున్నప్పుడు గురువులకి అందరికి ప్రతి క్షణం నడుస్తున్న నడకలో చూపులు ప్రతి క్షణం thanks తోటి, ప్రతి క్షణం మంచి భావనతోటి, మంచి ప్రేమతోటి, కరుణతోటి ప్రతి క్షణం మీరు ఈ ఈ ముప్పై రోజుల విశేషాన్ని సద్వినియోగంగా ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మీరు ఏ ఊరు నుంచో వచ్చారు, అందరూ సోదర భావంతో ఒకళ్ళొకళ్ళతోటి ఒకళ్ళొకళ్ళు మీకు తెలిసింది వాళ్ళతోటి పంచుకొని ఒకళ్ళ మీద శత్రుభావం లేకుండా అందరు ప్రేమతత్వంగా ఒకళ్ళొకళ్ళుగా జీవించమని మనస్ఫూర్తి కోరుతూ thank you, thank you. స్లోగా కళ్ళు తెరవండి గురుగారు. మేము మా గురించి రెండు నిమిషాలు చెబుతాం అన్నమాట. చదువు వాల్యుయేషన్ ఎలాంటిదో అనేది ఇక్కడ ఉంది గురుగారు. మేము చిన్న వయసులో మమ్మల్ని మెమ్మ నాన్నలాగా, మెమ్మ నాన్న వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఎంత గొప్పవాళ్ళు అంటే మీలాగా చదివించాలి అనే ఆలోచన మా తల్లిదండ్రులకు లేదు. మేము చిన్నప్పుడు బెదరు మేకలు కాసేవాడు, నేను గేదెలు కాయడానికి వెళ్ళాము, మేము స్కూల్కి వెళ్ళలేదు. ఏలుముద్ర. ఇరవై సంవత్సరాలకి మేము చెన్నై వెళ్ళాము. చెన్నై వెళ్ళినప్పుడు ఎస్ సిక్స్ ఏంటి, ఏబిసిడీలు ఏంటి కూడా తెలియదు, ట్రైన్ ఎలా ఎక్కాలో కూడా తెలియదు. ఒక విలేజ్ మారుమూల గ్రామంలో మేము పుట్టామన్నమాట. అలాంటి ఆ చదువు వాల్యుయేషన్ మేము చెన్నై పట్టణం వెళ్ళిన తర్వాత అక్కడ తమిళు రాదు, చదువు లేదు. ఎంత ఇబ్బంది పడేవాళ్ళం అంటే చదువు వాల్యుయేషన్ గురించి ఎలా కళ్ళు అమ్మటి నీళ్లు పెట్టుకుని ఏడిసిన రోజులు చాలా ఉన్నాయి మాకు.
అక్కడ బస్సు పేర్లు
అక్కడ బస్సు పేరు, బస్సు ఎక్కడానికి డి డి సెవెన్ అని పేరు, డి సెవెన్ ఇంగ్లీష్లో ఉండేవి, ఎస్డి అని ఉండేది తమిళనాడులో.
ఇంగ్లీష్లో ఉంటాయి, ఎస్బి ఇవన్నీ
మాకు అది పేరు తెలిసేది కాదు. మేము బీచ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి, ఆ నెంబర్ తెలిసేది కాదు. ఒకరోజు మేము ఎక్కే రోజు ఒక జాబ్ ఆర్డర్ ఇక్కడ ఎక్కి అక్కడ బీచ్లో దిగి ఒక ఆవిడ ఎక్కింది. కరెక్ట్గా అదే టయానికి వెళ్ళి ఈమె ఎక్కిందంటే ఈ బస్సు అక్కడికి వెళ్తుంది అనుకుని ఆవిడ అనుకుంటే ఎక్కేవాళ్ళు.
ఆవిడ ఫాలో అయ్యేవాళ్ళు.
అట్లా మా జీవితంలో చదువు లేనందువలన చాలా ఇబ్బంది పడ్డాం. సడన్గా ఒక ఫ్లైట్ ఎక్కాము. ఫ్లైట్ ఎక్కినప్పుడు అసలు ఏ ఎలా అసలు దీన్ని ఏం చేయాలని అలాంటి జీవితంలో మా జీవితంలో చదువు లేనందువల్ల చాలా చాలా ఇబ్బందులు పడ్డాం. నా పరమాత్మ స్వరూపులారా, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇలా
చాలామంది లే లేడీసు జెంట్స్ అంటే ఇంగ్లీష్ వరకు చదువుతాం. కొన్ని కొన్ని ఏరియాల్లో వచ్చేదేదో మేన్ ఉమెన్ అని కొన్ని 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 పేర్లు ఉండేవి.
షీజ్ షీజ్ హీజ్ అని ఉంటుంది కదా,
చాలా మాటలు పదసాక్షిగా చాలా మాటలు లేడీస్ బాత్రూమ్కి వెళ్ళాము మీ ఇద్దరు.
వెళ్ళేవాళ్ళవి. ఏ స్టూపిడ్ బుద్ధి లేదు అన్నారు. అది లేకేనమ్మా ఇక్కడికి వచ్చామని సారీ చెప్పేవాళ్ళవి. అంటే షీజ్ హీజ్ అనేవాళ్ళు ఇంగ్లీష్లో సారు వాటిలో పెట్టేవాళ్ళు కదా. అంటే జెంట్స్ అంటే లేడీస్ అంటే ఎల్ ఉండేది, జెంట్స్ అంటే జీ ఉంటుంది, అది గుర్తుపెట్టుకున్నాము.
షీజ్ హీజ్ అన్న దానిలో అది ఫెయిల్ అయ్యాం. లేడీస్ బాత్రూంలోకి వెళ్ళేవాళ్ళు, స్టూపిడ్ బుద్ధి లేదా అని తిట్టేవారు. సారీ తెలీదమ్మా అని వచ్చాం అనమాట. అట్లా మా జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడడం చదువు లేనందువల్ల. నా పరమాత్మ స్వరూపులారా, చదువు మీ జీవితానికి చాలా వాల్యుబుల్ అయింది. ప్రతి క్షణం మీ సమయాన్ని చదువుని చేసుకోండి. కానీ చదువు లేదని ఏ రోజు కూడా మేము డిప్రెషన్కి వెళ్ళలేదు. తెలిసిన పని చేస్తూ ఈరోజు అంత రజనీకాంత్, చిరంజీవి అన్నయ్య తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ, ఇంగ్లీష్లో కూడా అన్ని లాంగ్వేజ్లో వర్క్ చేసే అవకాశం మాకు దేవుడు కల్పించాడు.
Thanks God, thanks God.
Thanks God. అన్ని లాంగ్వేజ్ల కంటే కూడా బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంట్. బాడీ లాంగ్వేజ్ లాంగ్వేజ్ రా వచ్చేది కాదు. మేము మొరాక్ షూటింగ్ వెళ్ళాము, వెళ్తే అక్కడంతా ఇంగ్లీష్ వాళ్ళతోటి మేము ఫైట్ మా యాక్షన్ యాక్షన్ కట్టు వాళ్ళతోటి చెప్పాలి, పర్ఫార్మెన్స్ చెప్పాలి. ఇంగ్లీష్ తెలీదు, మైకి తీసుకొని ఒక బాడీ లాంగ్వేజ్. అందుకని ప్రతి సన్నివేశంలో ప్రతి దానిలో మనం తెలియలేదని రాదని డిప్రెషన్కి వెళ్ళొద్దు. ప్రతి దానిలో కూడా మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఏవైనా సాధించవచ్చు.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే క్యారెక్టరేషన్ ముఖ్యం. సినిమాలో కూడా క్యారెక్టరేషన్ అంటాడు. మనకి మనకు రకరకాల ప్రాబ్లం రావచ్చు. మా నాన్నగారు చిన్నప్పుడు అన్ని రకాల వ్యసనాలతో ఉండేవాడు. మా నాయనమ్మ మా నాయనమ్మనే తాగొచ్చి కొడుతూ ఉండేవాడు. కాబట్టి మా నాన్నమ్మ మా నాన్నమ్మ అంది, మీ నాన్నలాగా అవ్వకూడదు ఎలాంటి పరిస్థితి వచ్చినా కానని.
అందుకని నా మిత్రులారా, మేము సినీ ప్రపంచంలో ఉండా కానీ ఊర్లో ఎలా ఉన్నాం ఇప్పుడు అలాగ ఉన్నాం. ఒక సిగరెట్, బీడి, పాన్ పరాగ్, డ్రింకు ఎలాంటి అలవాటు లేదు ఇప్పుడు కూడా.
చాలామంది
మన చుట్టూరు అన్నీ ఉండొచ్చు,
కానీ మన క్యారెక్టరేషన్
చాలా ఇంపార్టెంట్. అనుకున్న లక్ష్యం చేరాలంటే ఇలాంటి అన్నిటి పక్క కూడా చాలా మీ జీవితంలో ఎదిగేవాళ్ళు.
ఎందువల్లంటమ్మా, యాక్చువల్గా ఎవరన్నా తాగుబోతుకి తిరుగుబోతు ఎదలకి ఎవరన్నా అవార్డులు ఇచ్చిన చరిత్ర ఉందా చూడండి.
ఎవరన్నా సన్మానం పిలిచేయండి, పెద్ద తాగుబోతుంటే చాలో చెప్పారు ఎవరన్నా
సన్మానం చేసిన తర్వాత అయిపోయింది.
అంటావా?
కాబట్టి క్యారెక్టరేషను మా మా రంగస్థలంలో సుకుమార్ క్యారెక్టరేషన్ అంటాడు. మనం ఎన్ని కష్టాలైనా ఆర్థికంగా ఉండొచ్చు, మనం ఉండే మన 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 పక్క పెండు తేడా ఉండొచ్చు.
మన క్యారెక్టరేషన్ పడకూడదు.
కాబట్టి మన క్యారెక్టరేషను ఈరోజు మా క్యారెక్టరేషనే ధర్మము, సత్యము, మనం చేసేది ఇంకోళ్ళకి ఉపయోగకరంగా ఉండాలన్న ఒక క్యారెక్టరేషన్ పట్టుకొని వస్తే భగవంతుడే మన చిన్నపిల్లోడిని చేయబట్టుని ఎలా తీసుకెళ్తాడో మా జీవితానికి మా ఏమి చదువులలోకి ఐదు నంది అవార్డులు ఇన్ని సినిమాలు చేయడం కారణం అంటే అది మా గొప్పతనం కాదు. మేము భగవంతుడి శరణాగతి అయిన విధానంలో భగవంతుడే మా చేయబట్టుకొని ఈ పని చేయండి, ఇది చేయండి అని ఇట్లాగా తీసుకెళ్ళిన విషయం మీ ముందు మేము షేర్ చేసుకుంటున్నాం.
అయ్యి మీకు ఒక చిన్న సినిమా డైలాగ్ చెబుతామమ్మా. మేము చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మీరు ఇన్ని గంటలు లేకండి, మీరు ఈ పని చేయండి అని ఎవరి చేత చెప్పుకునే లేదు. చెప్తే వాళ్ళకి కాదు, నాకు అవమానంగా ఫీల్ అయ్యి మా మా లైఫ్లో ఇంతవరకు ఏ ట్రైన్ మిస్ అవ్వలేదు. ఒకరి చేత తల్లిదండ్రుల చేతగా ఈ పని చేయండి అని చెప్పించుకునే లేదు. Because cinema dialogue చదువుతున్నావు, మీరు ఇన్ని గంటలు లేకమండి, మీరు చదువుకోండి. చెప్పి చేస్తే జీరోయిజం, చెప్పకుండా చేస్తే అది హీరోయిజం.
హీరోయిజం.
అర్థమైందా? ప్రతిదీ విషయాల్లో కూడా మీరు అలారం పెట్టుకోండి మీ టయానికి. ఏం లేదు, నువ్వు అనుకున్న టయానికి కరెక్ట్గా క్లాసులోకి అనుకున్న టయానికి నువ్వు పది నిమిషాలు నువ్వు ముందొస్తే,
నిన్ను చూసి
టీచర్ వెనకొస్తే ఆయన నిన్ను చూసి భయపడతాడు, సిగ్గుపడతాడు.
సిగ్గుపడతాడు.
సిగ్గుపడతాడు,
ఆయన వచ్చి పది నిమిషాలు వెనకొస్తే ఆయన చూసి నువ్వు భయపడతావు.
చూసి భయపడతావు.
నువ్వు ఒకళ్ళు చూసి భయపడకుండా ఉండాలంటే ఓ పది నిమిషాలు ప్రతి విషయంలో, నువ్వు లెగిచే విషయంలో కానీ క్లాస్కి వచ్చే విషయంలో కానీ పది నిమిషాలు ముందున్నామంటే ఎవరి నుంచి భయపడాల్సిన అవసరం లేదు.
స్థానంలో కానీ
ఈ విషయం నేను చెప్పానా? ఎన్నిసార్లు చెప్పాను? ఎన్నిసార్లు చెప్పాను? మారిందా మనస్తత్వం, వ్యక్తిత్వం?
ఎస్, మారాలి.
మారాలి.
ఎందుకనంటే ఎంతమంది కాంపిటీషన్లో నుంచి మీరు వచ్చారు, ఇక్కడికి వచ్చి ఆ సద్వినియోగం చేసుకొని వెళ్ళారు అనుకోండి, వాళ్ళు ఇచ్చిన దాతలు ఇచ్చిన ఆ సద్వినియోగం గురువుగారు మీకు ఎంత స్పెండ్ చేస్తే ఎంత వేస్ట్ అయిపోతుంది.
సరే,
ఇంత ఇంతమంది మనసు పెట్టి మిమ్మల్ని అందరినీ అక్కడికి పిలిచి వాళ్ళందరూ ఆత్మతోటి ఎంత మిమ్మల్ని ప్రయోజకులు చేయాలని వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదనుకో, ఇంతకంటే ప్రపంచంలో రెండోది ఉండదు.
అవమానం రెండోది ఉండదు. ఎందువల్లంటే తల్లి, మనకు ఒక అందమైన ఫ్రెండ్ వచ్చి ఒక గిఫ్ట్ ఇచ్చాడు అనుకో, ఆ గిఫ్ట్ తీసుకెళ్ళి మనం షోకేస్లో పెడితే బాగుంటుంది. ఆ గిఫ్ట్ తీసుకుని వచ్చి మన కుప్పతోటలు వేసామనుకో ఎంత అవశ్యంగా ఉంటుంది. అదే ఈ అవకాశాన్ని మన గిఫ్ట్గా వాడుకోవటమే. కాబట్టి ఒకటే వాడు చెబుతాం, ప్రతి మనిషి మేము ఏమి చదువులేని ఏళ్ళు ముద్రగాళ్ళమే మేము ఇంత రేంజ్కి వచ్చామంటే మీ తల్లిదండ్రుల సపోర్ట్ తోటి మీరు చదువుకున్న వాళ్ళు మీరు ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది గోమ్ చేసుకోండి. మీ రేపు
కొడితే గూగుల్లో గూగుల్లో కొడితే మీ పేరు ఉండాలి.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఇప్పుడు నీ పేరేం పేరమ్మా?
యశోద సార్.
యశోద. మీ నాన్నగారి పేరు, అమ్మ పేరేమో?
అనిల్ కుమార్ సార్ మా డాడీ పేరు, మా మదర్ పేరు రాణి సార్.
అనిల్ కుమార్ కూతురు అని చెప్పడం కంటే కూడా
యశోద,
యశోద కంటే
యశోద తల్లిదండ్రులని చెప్పుకోవాలి. అర్థమైందా?
వాడి గోల్.
ఫలానా ఆయన తండ్రి కూతురు అని చెప్పకూడదు. నీ పేరు ముందు రావాలంటే అనుకున్న లక్ష్యం చేరాలి. అర్థమైందా? మీ ఊర్లో పలా ఊరు పలానా ఊరు మమ్మల్ని ఏమంటారంటే, ఇప్పుడు మా ఊరు వెళ్తే ఇది రామలక్ష్మణుని ఊరు
మా నాన్నగారు మా నాన్నగారు చెప్పుకుంటాడు, మేము మా రామలక్ష్మణుడు కూడా తండ్రినే చెప్పుకుంటాడు మా నాన్నగారు.
చెప్పుకుంటారు. రామలక్ష్మణుని తండ్రి నేనే చెప్పుకుంటాడు మా నాన్న మా అమ్మ. ఇట్లా తల్లిదండ్రులు గర్వపడాలి, నువ్వు పుట్టిన ఊరు గర్వపడాలి, నువ్వు పుట్టిన భార భారతదేశం గర్వపడాలి, రేంజిగా మనం
ఊరు గర్వపడాలి, ప్రాంతం గర్వపడాలి.
సత్యసాయి జిల్లా.
జిల్లా గర్వపడాలి మేము అందరం చూసి.
ఎందుకనంటే ప్రతి క్షణం ప్రతి క్షణం జీవితం మీద లక్ష్యం మీద ప్రతి క్షణం ఫోకస్ మొత్తం అనుకున్న లక్ష్యం మీద ఫోకస్ ఉండాలి. మనం అనుకున్న లక్ష్యం చేరాలంటే ఊరక చల్లు కబుర్లు చెప్పుకొని అలా నీకు ఇలా జోకులు వేసుకొని ఒకళ్ళొకరు జోకులు వేసుకుంటే టైం వేస్ట్ చేసుకొని.
ఒకళ్ళొకళ్ళు జోకులు వేసుకొని నవ్వుకోవటం కాదు,
ఇది మీకు మీ మీ వయసు ఎలాంటిదంటే అద్భుతమైన వయసు ఇది, కత్తికి నా రెండు పక్కల పొదులు లాంటి వయసు ఇది.
మంచి షార్ప్ యవనం.
చాలా జాగ్రత్తగా ఉండాలి మీ జీవిత నడవడికల్లో, చూసే చూపులో, మాట్లాడే మాటలో, నడిచే నడకలో మీ ఆ అన్నిటి మీద మీ కంట్రోలింగ్ ఉండాలి. ఏంటంటే నేను బాత్రూంలో ఉండాను కదా ఇహి నవ్వు జోకులు వేసుకుంటే this God C C camera twenty four hours నేను ఫాలో అవుతూనే ఉంటుంది.
మన C C camera, nature C C camera, నేచర్ కెమెరా,
మనుషులు నువ్వు బుక్ చదివినట్టుగా యాక్ట్ చేసి నీ టీచర్ని ఏమార్చొచ్చు, చదువుతున్నానని చెప్పి మెమ్మోళ్ళని ఏమార్చొచ్చు.
కానీ నేచర్ అనే ఒక కెమెరా ఉంది.
నేచర్ సీసీ కెమెరా, గాడ్ అనే కెమెరా మిమ్మల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ఫాలో అవుతుంది. నువ్వు ఎగ్జామ్ దగ్గర కూర్చున్నప్పుడు నీ పెన్న గడగడ వణుకుతుందంటే నువ్వు చేసిన తప్పు అక్కడ బయటకు వస్తుంది. ఇప్పుడు తెలియదు మీరు చేసిన చిన్న చిన్న మిస్టేక్లు. నువ్వు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ మిస్టేక్ గడగడ పెన్న వణుకుతుంది,
పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడు విశ్వరూపం చూపిస్తుంది.
చూపిస్తుంది. నీ పెన్న వనక్కుండా నీ మనసు ధైర్యంగా నీ పెన్న పేపర్ ధైర్యంగా రాయగలిగిన అంటే నువ్వు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ తోటి మనసు పూర్తిగా పెట్టే పని అయితే పెన్న రాసి అందరిని అడుగుతుంటారు, నా పేరుందా, ఏది పాస్ అయిన లిస్టు నా పేరుందా అని నువ్వు వెళ్ళి ఎతకూడదు, నీ ఇంటికి వచ్చి చెప్పాలి.
ఫోన్ చేస్తారు.
ఏం చేస్తారు, నువ్వు ఫస్ట్ క్లాస్ ఈటీవీ ఫోన్ చేస్తుంది.
ఎవరు? ఈటీవీ, టీవీ నైన్. అమ్మా మీ పాప ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, we want to hear interview.
Interview అస్సలు తప్ప ఇది ఎంత లక్ష్యాన్ని పెట్టుకుంటే అనుకు లక్ష్యం. మేము ఫ్లైట్లు ఎక్కినప్పుడు అమ్మా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాము, మా ఫుడ్ సప్లై ఇచ్చారు. షుగర్ ఏంటో తెలీదు, సాల్ట్ ఏంటో తెలీదు. దాన్ని ఇంగ్లీష్లో రాస్తారు కదా, పక్కన ఆయన చూసేవాళ్ళమి. ఆయన ఆ మజ్జిగన్నంలో వేసుకుంటే ఇది షుగర్ కావాలని ఆ ప్యాకేజింగ్ చేసుకునేవాళ్ళని, కాఫీలు వేసుకుంటే ఇది సాల్ట్ కావాలి, కాఫీలో షుగర్ అన్నంలో మజ్జిగన్నంలో సాల్ట్, కాఫీలో సాల్ట్, ఆయన వీసించి ఆయన చూసి చింపుకునేవాళ్ళు. అంటే చదువు లేదంటే ఎంత ఇబ్బంది.
Thank you, thank you ఇంతసేపు మా మాట్లాడినందుకు.
Thank you మా మాటలు విన్నందుకు వెరీ వెరీ thanks. ఇలాంటి అద్భుతమైన సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. పరమాత్మ చదువుతారు.
మళ్ళీ ఇంకొక మాలి మేము ఇలుగుంటే మళ్ళీ మీరు వెళ్ళబోయే సమయంలో మళ్ళీ ఇంకో మాలి మేము వస్తాం, మీతో షేర్ చేసుకుంటాం.
ఇంకోసారి వస్తాము. ఆ రోజు చక్కగా మీతోటి మేము పొద్దున్నే మే మా దినసేరి కార్యక్రమం పొద్దున్నే మూడు గంటలు లెగుస్తాము, త్రీ ఓ క్లాక్ లెగుస్తాం. పళ్ళు కడుక్కుని వన్ లీటర్ నీళ్లు తాగి ధ్యానంలో కూర్చుంటాం. రెండు గంటలు ధ్యానంలో కూర్చొని విశ్వమంతా బాగుండాలి, అందరికి మంచి జరగాలి, అందరికి మేలు జరగాలి, మనకి అందరూ ప్రేమించాలి అని అందరూ సమానంగా ఉండాలని ముందు ప్రార్థించుకొని విశ్వంతో కనెక్ట్ అయ్యి రెండు గంటలు ధ్యానం చేస్తాము. ఐదు నుంచి ఆరు గంటల దాకా సూర్య నమస్కారాలు ప్రాణాయామం కమ్మ తప్పకుండా చేస్తాము. సూర్య నమస్కారాలు ప్రాణాయామం చేయింది ఈ ఈ మేము టిఫిన్ తినం.
పొద్దున్నే మొలకెత్తి విత్తనాలు ఏం తింటాము, ఒక పూట భోజనం తినేది, ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్స్ మా తినే ఆహారం, నైట్ వన్ అవర్ మళ్ళీ వాకింగ్ చేస్తాము. క్రమ తప్పకుండా ధ్యానం చేయకుండా ఆసనాలు చేయకుండా మా దినచర్య కార్యక్రమం స్టార్ట్ చేయము. అందుకని అద్భుతమైన గురువు ధ్యా ఆసనాస్ గురువు ధ్యాన మాస్టర్ మాకంటే సద్వినియోగపరుచుకోండి.
ఉన్నాడు కాబట్టి సద్వినియోగపరచుకోండి.
ఆసనాస్ చాలా ఇంపార్టెంట్, బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మైండ్ రిలీఫ్ అవుతుంది, బెడ్ సర్కిల్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మీ చదువుకు చాలా కోఆపరేటివ్గా ఉంటుంది. పొద్దున్నే ఫ్రెష్గా మీరు జీవితాన్ని ఆసనాస్ తోటి స్టార్ట్ చేసుకొని, ఓం తోటి సెంటెన్స్ తోటి జీవితం స్టార్ట్ చేసుకొని మీ జీవితం కొనసాగించండి. మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. Thank you, thank you. ఈ అవకాశం
Success your life. Thank you.
ఈ సందర్భంగా మనస్ఫూర్తి thank you సెలవు తీసుకుంటాను.
ఎవరు చెప్తారు? వందన సమర్పణ ఎవరు చేస్తారు? అబ్బాయిల నుంచి, అమ్మాయిల నుంచి?
నా బంగారాలు ఎవరండి? My daughter, come on.
ఏమిరా మీరు పోయినట్టేనా ఇక?
ఎవరో ఒకళ్ళు ప్రిపేర్ అవ్వండి ఈలోపు.
నా బంగారాలు ముందు వచ్చిందంటే అర్థం చేసుకోండి. మీలో ఒక లెగవండి హీరో ఎవరు అన్న పైకి.
Good morning to everyone. నా పేరు అక్షయ, నేను ధర్మవరం నుంచి వచ్చాను. సూపర్ సిక్స్టీకి రావడానికి రెండు పరీక్షలను రాసి మేము ఇక్కడికి వచ్చాము. నూట ఇరవై మంది విద్యార్థులు, రెండు డిస్ట్రిక్ట్లు అనంతపూర్ మరియు సత్యసాయి డిస్ట్రిక్ట్ నుంచి నూట ఇరవై మంది విద్యార్థులను వచ్చాము. ఇక్కడ మాకు అభయ నిస్వార్థ ఫౌండేషన్ వాళ్ళు విద్యతో పాటు విలువలను నేర్పిస్తున్నారు.
బా
Super, thank you,
ఎన్నో విలువలను మేము ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాము. ఇంట్లో మాకు ఇంట్లో ఉన్న విద్య విద్య మాత్రమే నేర్చుకుంటాము.
శివ గారు
ఇక్కడికి వచ్చి విద్య విలువలు మరియు ఎన్నో విషయాలను ఇక్కడికి వచ్చి తెలుసుకుంటున్నాము. మాకు ఇంతటి అభయాన్ని ఇచ్చిన అభయ నిస్వార్థ ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడికి మా కోసం రామ లక్ష్మణ్ వాళ్ళు వాళ్ళ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
thank you బంగారం,
ఇది విన్నప్పుడు, ఇదంతా విన్నప్పుడు నీకేమనిపించింది? What you want to tell to them? వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మీ మేము కూడా మీలాగా ఎదగాలని అనుకుంటున్నాం.
అంటే చదువుకోకుండా
ఉన్న స్థాయికి. ఓ నా బంగారం,
ఇంకా ఉన్నత ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
thank you.
thank you నా బంగారం, ఓ నా బంగారం.
అబ్బాయిలు.
రండి, కమాన్ హీరో, హీరో క్లాస్ కొట్టండి హీరోకి.
ఆ.
I'm B B Anand Kishore from
రే గట్టిగా మాట్లాడు. నిన్న వీడియో తీస్తే ఒక్క ముక్క కూడా రాలేదు వీడియోకి.
I'm B Anand Kishore from A D P district. ఇక్కడికి విచ్చేసిన Ram Lakshman ఫైటర్స్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. SUPER SIXTY గురించి సార్ వాళ్ళు కూడా తెలుసు, సార్ వాళ్ళు కూడా చెప్పారు. ఇక్కడికి ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళు మనకి ఎంతో చెప్పారు. మనం ఎలా ఉండాలి, చదువు మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి చెప్పి మనల్ని మోటివేట్ చేసి ఇంకా వాళ్ళకన్నా మేము ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నందుకు ధన్యవాదాలు sir.
Thank you.
Thank you for this opportunity.
ఆవిడ చెప్పింది కాపీ పేస్ట్ చేసారా నువ్వు?
<laughs> ఓకే అమ్మ, thank you.
Okay అమ్మా, నెక్స్ట్
ఇంకెవరు?
కమాన్
రవితేజ మాస్ మహారాజా
మార్చు మా అంటే మీతోటి ఎంత గురువుగారు ఎంత ఫ్రీగా ఫాదర్ గురువు అన్నీ చూస్తున్నారు గురువు ఆయనలో, అర్థమైందమ్మా?
ఎంత ఎంత
కరెక్టా?
గురుగారు రెండు మాట్లాడు టీచర్ చెప్పండి.
చెప్పు తమ్ముడు,
అయిపోయింది, అయిపోయినా
My name is D. Raviteja. I am from Z P H S Polepalli, Ramagiri. It was it was a pleasure to coming from film industry, Ramalakshmi, Ramalakshmana brothers.
Ramagiri.
So I have seen lot of movies, but how they
I have not seen the persons behind.
I sorry.
తెలుగులో చెప్పురా అమ్మ ప్లీజ్, వాళ్ళని ప్లీజ్ మంచి తెలుగులో చెప్పురా.
నేను చాలా సినిమాలు చూశాను. ఎలా అంత అంత మంచి ఫైట్స్ చేస్తారు హీరోస్ అని. ఇలాంటి ఇన్స్పిరేషన్ పీపుల్ వల్ల అలా బాగా చేస్తారు. ఈ super
With them with them behind they are called heroes. Without them they will be zeros. Yes or no?
ఇంగ్లీష్లో
చెప్పు, ఇంగ్లీష్ చెప్పు.
చెప్పు, తెలుగు చెప్పు, వీళ్ళకు కూడా అర్థం కావాలి కదా.
సరే చెప్పండి, చెప్పండి మా తమ్ముడికి.
పర్లే పర్లే చెప్పమ్మా.
ఇలా ఇలాంటి పెద్ద సంస్థకు సూపర్ సిక్స్టీ మాకు ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి వచ్చినందుకు చాలా thanks.
Thank you.
Thank you. నా బంగారం ఏం చెప్పా బంగారం, నా బంగారం ఏం ఫీల్ అయ్యి చెప్పు, నువ్వు మాట్లాడు మాటలు
టీచర్ గారు రెండు మాటలు, రెండు రెండు మాటలు మాట్లాడు.
పూజ్య గురుదేవులకి, రామలక్ష్మణ సార్ వారికి, మా సార్ వారికి అందరికీ కూడా నమస్కారాలు, మీ అందరికీ ఆశీస్సులు. వాస్తవంగా సార్ మిమ్మల్ని చాలాసార్లు ప్రత్యేకంగా కలవాలని చా చాలాసార్లు అనుకున్నాము.
ఇలా కలిసాం.
నిజంగా ప్రకృతి ఇందాక చెప్పినారు చూడండి, ప్రకృతి చూస్తూ ఉంటుంది అని చెప్పినారు, ప్రకృతి వింటూ ఉంటుంది కూడా.
Thank you.
ఆ మాటలో.
నేను ఎందుకు అనుకున్నాను, నిజంగానే అనుకున్నాను. మరి నార్పల్లికి చాలాసార్లు పోయినాము అంటే మన గురువుగారు వచ్చినప్పుడు కూడా పోయినాము. గురువుగారు వచ్చినప్పుడు పోయినప్పుడు కూడా ఆ రోజు చాలా వెరీ బిజీగా ఉన్నారు మన సార్ వాళ్ళు, గురువుగారు. ఆ రోజు మాట్లాడలేకపోయినాము, కనీసం వాళ్ళతో కలవ.
ఈ రకంగా కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
కలవడం కాదు, కూలబడ్డం. పక్కన
పక్కన కూర్చోండి.
మామూలుగా లేదు, వాస్తవంగా ఎనిమిది గంటలకి డ్యూటీ ఉంది. స్కూలు స్కూల్ ఇన్ఛార్జ్ నేను అక్కడ మా పోలీస్ స్కూల్కి.
పోలీస్ అకాడమీ.
ఎలా ఉంటుందంటే నేను ఒక నా విషయం చెప్పి మీకు ముగిస్తాను. నేను వెంకట గురువు గారు లాస్ట్ ఇయర్ పిలిచారు, అంతకుముందు ఇయర్ కూడా పిలిచారు నాకు మీ గురించి చెప్పడానికి ఒకరోజు రండి అని. ఇదే సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను గురుజీ.
వద్దు, సీక్రెట్ సీక్రెట్.
రెండే రెండు నిమిషాలు.
మీరు ప్రత్యేకంగా రండి ఇంకోసారి, ఇప్పుడు చెప్పద్దు.
Thank you. నేను యోగా మాస్టర్గా మా పోలీస్ వాళ్ళందరికీ కూడా అనంతపురము సత్యసాయి జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళందరికీ కూడా యోగా నేర్పిస్తున్నాము. తర్వాత బయట early morning every day five ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ ఒక ట్వంటీ మెంబర్స్కి యోగా సెంటర్ పెట్టి అక్కడ యోగా చెప్తున్నాము. దాంతో నాది నా జీవన ప్రయాణం కొనసాగుతుంది. తర్వాత మా పోలీస్ స్కూల్కి మా ఎస్పీ గారు, మా ఆఫీసర్లు, మరి గురువుగారు పొద్దున క్యారెక్టర్ గురించి చెప్పినారు.
బాబా బాబా
వాళ్ళ చెల్లెలకు
బహుశా మా తల్లిదండ్రులు
బాబా
వాడు వాలంటీర్
పెట్టినటువంటి భిక్ష, మా గురువుగారు అందించినటువంటి ఆశీస్సులతో ఆ క్యారెక్టర్తోనే అనంతపురంలో ఒక స్కూల్కి ఒక కానిస్టేబుల్గా ఉన్నప్పుడు కూడా ఆ స్కూల్కి ఇన్ఛార్జిగా నన్ను నియమించినారు.
సూపర్ చేస్తాడు.
ఆ స్కూల్లో నూట మూడు మంది పిల్లలు ఉన్నారు, ముగ్గురు టీచర్లు, ముగ్గురు ఆయాలు. చాలా చక్కగా ఉంది. మీరు కూడా ఈ SUPER SIXTY అయిపోయిన తర్వాత మా స్కూల్ని విజిట్ చేయండి. గురుగారు తమరు కూడా ఒకసారి మా స్కూల్కి వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను గురుగారు.
ఎప్పుడు వెళ్దాం?
తమరిష్టం గురుగారు, తమరికి ఎప్పుడు అనుకూలం ఉందంటే అప్పుడు రావచ్చు.
Twenty fourth.
Please గురుగారు, ఈ అవకాశం కల్పించినటువంటి అభయ ఫౌండేషన్ వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ
అభయ
thank you,
గురుగారు వెంకట గురువు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you. Jai Ramakrishna.
thank you బంగారు తల్లి, మీ సేవలకి.
బంగారు తల్లి, బంగారు తల్లి నమస్కారం బంగారు తల్లి.
Thank you, thank you.
Single lady
ఆహా
మాట్లాడు.
మాస్టర్ అయ్యారు, పిల్లల్ని మాట్లాడమ్మా, మాట్లాడు.
ఆహా,
మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు.
Warden
మీరు చూసినామంటే మీ అభిప్రాయం తెలుస్తుంది ఎంత సేవలో భక్తిగా ఉన్నారు.
పిల్లల గురించి తెలుస్తున్నా బంగారు తల్లి సేవ మీ చూస్తుంటే అర్థం.
లేదు సార్, మా గురూజీ సార్. సార్ తండ్రి సమానులైన మా గురూజీ గారికి నమస్కారం సార్. ఇక్కడ విచ్చేసిన సోదర సమానులైన మీ ఇద్దరికి ధన్యవాదాలు sir. Welcome to our super sixty. Actually నేను మదర్ సార్. మా వెంకట్ గురూజీ గారు రిక్వెస్ట్ చేస్తే నేను వచ్చాను. నా వర్క్ సపరేట్ ఉంటాయి, బట్ నాది ఇది వర్క్ కాదు సార్. మా పిల్లలకి గైడ్ చేసేది మా వెంకట్ గురూజీ సారు. మా బాబు ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు సూపర్ సిక్స్టీకి ఫస్ట్ బ్యాచ్ నా బాబు వచ్చాడు sir.
two thousand twenty
ఓ
వాడు
batch.
ఇదేంటి?
ఫ్రీ సీట్స్లో సెలెక్ట్ అయ్యాడు. బట్ నాకు ఆ సీట్స్ ఇష్టం లేక నేను పాలిమర్స్ అని సెంట్రల్ సీట్కి జాయిన్ చేశాను sir.
ఓహో,
He is the national second topper in India.
అబ్బా,
అబ్బా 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 అబ్బా
ఈ made India.
India.
Yes sir. But మా బాబు సెలెక్ట్ అవ్వలేదు సార్, ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అవ్వలేదు. మా గురూజీ గారు వాడు స్కూల్ ఫస్ట్ వచ్చాడు సార్, ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి టెన్త్లో. వాడిని పిలుచుకొని వెళ్తానని పిలుచుకెళ్తాడు. అంటే నేను హాస్టల్కి వదిలితే ఉండగలనో లేదో అని ఆ ఉద్దేశంతో పంపించాను సార్.
సంతోషం.
పంపిస్తే వాడు చాలా వాల్యూస్ నేర్చుకున్నాడు. ఆల్రెడీ వాడు డివోషనల్గా అన్నిట్లో ఉన్నారు సార్. ఇంకా తెలుసుకున్నాడు సార్. మొన్న నేను ఉండలేను ఇక్కడ ఇబ్బంది పడతానేమో అంటే, అమ్మ నువ్వు అక్కడ అలా అనుకుంటావు, నువ్వు ఉండు, నీకు చాలా విషయాలు తెలుస్తాయని నన్ను మోటివేట్ చేసి
అబ్బా
ఇక ఇక్కడ పంపారు. మదర్ని కొడుకు మోటివ్ చేసి పంపిందే కొత్త కొత్త కాన్సెప్ట్ ఇది.
కొట్టి కొత్త కాన్సెప్ట్ సార్ ఇది.
మా గురూజీ గారు గట్టిగా అరుస్తారు, ఆయనంత ప్రేమ నీకు ఎవరు చూపించరు.
అబ్బో,
అబ్బబ్బా
నిజంగా చెప్పాడు సార్ వాడు. ఆయన మాట అంతే మమ్మీ, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి ఎంత ప్రేమ చూపిస్తాడో నీకు తెలుస్తుందని చెప్పాడు. సో నిజంగా ఆయన ప్రేమతోనే చూసుకుంటున్నాడు సార్ అందరినీ.
thank you madam,
ఇంత మంచి వ్యక్తితో ఇంత మంచి వ్యక్తితో నేను ఒక నెల ఉన్నందుకు నా జన్మ ధన్యంగా భావిస్తున్నాను sir.
thank you, thank you,
but దేవుడు ఇంకోసారి వచ్చే ఛాన్స్ ఇస్తాడో లేదో నాకు తెలీదు. ఈ అవకాశం ఇచ్చిన గురూజీకి శతకోటి ధన్యవాదాలు sir.
thank you, thank you, thank you,
మా పిల్లలకి
Lakshmi
దా
మా పిల్లలకి సార్, మీరు చదివిన మీరు ఎదిగిన కాలం చాలా డిఫరెంట్, ఇప్పుడు ఇంకా డిఫరెంట్ ఉంది సార్. చాలా కష్టం అన్నమాట. అంటే చదువు లేకపోతే మినిమం బయటికి పోయి మనం వెళ్ళలేము సార్.
బయటికి పోవాలి, మినిమం రికార్డ్ చదువు ఉండాలమ్మా. అదే లేకపోతే అదే.
సో వాళ్ళని ఇంక మా సార్ ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. మీరు కూడా ఇన్స్పైర్ చేసినందుకు చాలా thank you sir. మీరు
thank you.
జయ బంగారు తల్లి, చదివే thanks,
ఇక్కడ వచ్చినందుకు thank you so much sir.
thank you బంగారు తల్లి. చూసుకోండి గురువు గారు గురువు గారు గురువు వాల్యూ విషయం తెలుసుకోండి నా మిత్రులారా, అర్థమైందా? అంత ప్రేమతోటి మనల్ని చూ ఆప్యాయతతోటి మన తల్లిదండ్రుల కంటే కూడా ప్రేమతోటి మిమ్మల్ని ఎంత విద్య అందిస్తున్నారు.
మొబైల్ స్టాండ్స్ ఇక్కడ పెట్టండి. మీరు పుస్తకాలు చదువుతారా?
కొంచెం లైట్ లైట్ చదువుతావు గురుగారు.
Sir సత్యం గురుగారు తెలుసు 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 సార్.
తెలుగు తెలుగు ఇది వారి కోసం పద్దెనిమిదేళ్ల సేవా ప్రయాణ ప్రస్థానం.
Thank you.
ఇది మొబైల్ స్టాండ్స్. శివ గారు,
శివ గారు బయట ఉన్నారు, తీసుకో.
లక్ష్మి వచ్చిందా? లక్ష్మి
శివ రండి, శివ గారు.
Mobile stand
mobile stand. మీకు పద్యాలు, బాబా గారు, భారత దర్శన్, కంపాస్, తెలుగు.
ఇది ముప్పై వేల ప్రభుత్వ పాఠశాలలకు పంపించాం తెలుగు.
ఓకే.
ఇది భారత దర్శన్, ఇది శ్రీ శ్రీ రవిశంకర్ రిలీజ్ చేసిన పద్యాల పుస్తకం.
ఆ బుక్ మా బుక్ మీరు రాసింది. ఓకే
ఇది బాబా గారి కోసం రాసింది. ఇది విముఖం ప్రజల కోసం రాసింది. ఇలా పట్టుకోండి.
ఓకే.
మా లక్ష్మి
బంగారు తల్లి నమస్తే.
ఇలా బంగారు తల్లి రండి.
చాలా చిన్నతనంలోనే భర్తను కోల్పోయింది. అప్పటి నుంచి చిన్న పిల్లల్ని ఒళ్ళో పెట్టుకొని పెంచి పెద్ద చేసి తనంతకు తాను నిలబడి ఎక్కడైనా రైస్ లేకపోతే ఇళ్ళకెళ్ళి తీసుకొచ్చి పిల్లల్ని పోషించి ఇప్పుడు డ్వాక్రా మహిళా సంఘాలకు వెళ్ళిపోయి స్కూళ్ళలో వంట చేస్తుంది. అలా ప్రతి సంవత్సరము ఈ సంస్థకు వచ్చి నెల రోజులు సేవ చేస్తుంది.
సేవ చేస్తుంది.
ఇక డైరీ అక్కడ ఉన్నాయి పుస్తకాలు, ఎవ్రీడే డైరీ రాయాలి పిల్లలు.
ఓ
ఏ రోజైనా సరే ఆ పిల్లలు ఒక విషయం మాత్రం మరవకుండా రాస్తారు. ఏమిటంటే మా లక్ష్మి అమ్మ బ్రహ్మాండంగా చేసింది ఈరోజు వంట
అని దాని డైరీలో
ఆవిడ ఈ ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు మొదటిసారి స్వామీజీ అంతా బాగుంది, గడియారం లేదు ఇక్కడ, నేను గడియారం ఇద్దాం అనుకుంటున్నాను, రెండు గడియారాలు ఇచ్చింది. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టారు.
ఆవిడ వంతు
ఆవిడ సేవ.
ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము
ఇది అదేనంటారు అంటారు కదా. గుడ్ గుడ్.
ఈరోజు మా ఆవిడ చేసిన వంట తినండి, will be happy.
రండి వెళ్దాం రండి వెళ్దాం రండి.
Thank you.
జై బోలో భారత్ మాతా కీ. రండి.